ఇంగ్లాండ్తో జరిగిన ఎడ్జ్బస్టన్ టెస్ట్లో టీమిండియా మంచి విజయం సాధించింది. ఈ మ్యాచ్లో ఏకంగా 336 పరుగుల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. టీమిండియా ఆటగాళ్లందరూ అద్భుతంగా రాణించి తమ జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. అయితే ఈ విజయంతో 2025-27 ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్లో టీమిండియా పాయింట్ల పట్టికలో భారీగా లాభపడింది. ఇది మాత్రమే కాదు, ఓడిన ఇంగ్లాండ్ జట్టు రెండవ స్థానం నుంచి పడిపోయి మూడవ స్థానానికి చేరుకుంది. అయితే టీమిండియా గురించి చెప్పాలంటే నాలుగవ స్థానంలో నిలిచిందని చెప్పుకోవాలి. అయితే ఎడ్జ్బస్టన్ టెస్ట్ తర్వాత టీమిండియా 2 మ్యాచ్ల్లో 12 పాయింట్లతో ఉంది. పాయింట్ల శాతం 50గా పరిగణించవచ్చు. ఇక ఇంగ్లాండ్తో జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత్ ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే రెండో మ్యాచ్ గెలవడం ద్వారా ఇక వారి పాయింట్ల ఖాతాను తెరిచింది. ఇంగ్లాండ్ గురించి చెప్పాలి అంటే ఈ మ్యాచ్కు ముందు 12 పాయింట్లతో రెండవ స్థానంలో ఉంది, కానీ ఇప్పుడు మూడవ స్థానానికి పడిపోయింది. ఈ జాబితాలో ఆస్ట్రేలియా 12 పాయింట్లతో అగ్రస్థానంలో ఉంది. ఈ జట్టు 100 పాయింట్ల శాతంతో అగ్రస్థానంలో నిలిచింది. శ్రీలంక 2 మ్యాచ్ల్లో 16 పాయింట్లతో 66.6 పాయింట్లతో తన పర్సంటేజ్ అంతలా ఉంది. బంగ్లాదేశ్ 2 మ్యాచ్ల్లో 4 పాయింట్ల జాబితాలో 5వ స్థానంలో ఉంది. వెస్టిండీస్ ఒకే ఒక్క మ్యాచ్ ఆడింది, అందులో ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ జట్టు 6వ స్థానంలో ఉంది. ఇక రెండవ టెస్ట్ గురించి చెప్పాలి అంటే టీమిండియా మొదటగా బ్యాటింగ్ చేసి తమ మొదటి ఇన్నింగ్స్లో 587 పరుగులు చేసింది. దీనికి ప్రతిస్పందనగా ఇంగ్లాండ్ 407 పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. ఇక రెండవ టెస్ట్ మ్యాచ్ గెలవడం శుభ్మన్ గిల్ సేనకు చాలా కలిసొచ్చిన విషయం అని చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా WTC final పోరుకి గనక భారత జట్టు ఎంపికైతే మాత్రం అది శుభ్మన్ గిల్కు చాలా కలిసి వచ్చే విషయం.